Friends, welcome back to my channel. ఈ రోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి పెద్దావిడ మాట్లాడుకున్న మాటలన్నీ విన్న తర్వాత అవని చాలా బాధపడుతుంది. అత్తయ్య గారు నా మీద ఇంత పగని కోపాన్ని పెంచుకుంటారని అస్సలు ఊహించలేదని చెప్పి ఇక అవని అయితే తనలో తను చాలా కుమిలిపోతుంది. ఎలా అయినా సరే పార్వతికి తను క్షమాపణలు చెప్పి అక్షయ్ పుట్టినరోజు ఆవిడ చేతుల మీదే ఘనంగా చెయ్యాలని ఇక అవని అనుకుంటూ పార్వతి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య అని పార్వతిని పిలవడంతో పార్వతి అస్సలు పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ పోతుంది. ఇక పార్వతి చేతిలో ఉన్న చీరని తీసుకుని, అత్తయ్య ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే ఇక పార్వతి, నేను ఎవరు చెప్పేది వినడానికి సిద్ధంగా లేను. ఆల్రెడీ పల్లవి నీకు చెప్పవలసినవన్నీ చెప్పేసింది కదా, అదే నా నిర్ణయం. ఇక పదే పదే నువ్వు ఏదో ఒకటి చెప్పి నా మనసుని పాడు చేయొద్దు, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి ఇంకా పార్వతి అయితే అవనిని అక్కడి నుంచి పంపించేస్తుంది. అవని అయితే ఎందుకు ఎందుకు అత్తయ్య గారు ఇట్లా ప్రవర్తిస్తున్నారు, ఆయన పుట్టినరోజు నాడు కూడా అత్తయ్య గారు ఇట్లా ఉంటారని నేను అస్సలు అనుకోలేదని చెప్పి అవని బాధపడుతూ ఇక అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. అక్షయ్ కోసం పార్వతి అప్పటికే బట్టలు మంచం మీద పెట్టి వెళ్తుంది. అవి చూసిన అవని, ఈయన ఈ డ్రెస్ వేసుకోవడానికి తీసినట్టున్నారు, ఈయన కోసం నేను ఆల్రెడీ కొత్త డ్రెస్ తీశాను, ఇదే ఆయన వేసుకుంటారు అని చెప్పి ఇక అవని అయితే కబోర్డ్లో అక్షయ్ కోసం తీసుకొచ్చిన కొత్త డ్రెస్ని ఇక బెడ్ పైన పెడుతుంది. ఏవండి, ఏంటండి ఇంకా బయటికి రాలేదు, ఇంకా ఎంతసేపు స్నానం చేస్తారు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని పిలుస్తూ ఉంటే అక్షయ్ అయిపోయింది, ఇదిగో వచ్చేస్తున్నాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే బయటికి వస్తుంటాడు. అవని, సరే త్వరగా రెడీ అయ్యండి, మీకోసం కింద అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మంచం మీద ఉన్న ఆ డ్రెస్ చూసి అక్షయ్ చాలా సంతోషిస్తాడు. అమ్మకి నేనంటే ఎంత ఇష్టమో, అమ్మ నాకు ఏది సూట్ అవుతుందో అది కరెక్ట్గా సెలెక్ట్ చేస్తుంది, నిజంగా ఈ డ్రెస్ అమ్మ మనసులాగే ఎంతో బాగుంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని తెచ్చిన డ్రెస్ని పార్వతి తెచ్చిందని అపోహపడి అయ్యే డ్రెస్ని వేసుకుని ఇక అద్దం ముందు చూసుకుంటాడు. తర్వాత పార్వతి అయితే, అక్షయ్ త్వరగా రారా, ఎంతసేపటి నుంచి నీ కోసం ఎదురు చూస్తుంటే ఇంకా రావేంటి అని చెప్పి పార్వతి పిలుస్తూ ఉంటే ఇక అక్షయ్ అయితే చాలా సంతోషంగా పైనుంచి కిందకి దిగుతూ ఉంటాడు. ఒక్కసారిగా అక్షయ్ ఒంటి మీద ఉన్న డ్రెస్ చూసి పార్వతి షాక్ అయిపోతుంది. ఎందుకంటే అక్షయ్ కోసం కొన్న డ్రెస్ అది కాదు, అది అవని తీసుకొచ్చిన డ్రెస్ అని పార్వతి చాలా బాధపడుతుంది. అక్షయ్ ఏంటి నేను కొన్న డ్రెస్ కాకుండా అవని కొన్న డ్రెస్ వేసుకున్నాడు అంటే అక్షయ్ నిజంగానే నాకంటే అవనిని ఎక్కువ ఇష్టపడుతున్నాడా అన్నట్టుగా ఇక పార్వతి చాలా బాధపడుతుంది. ఇంతలో పల్లవి పార్వతి దగ్గరికి చేరుకుని, అదేంటత్తయ్య మీరు బావ కోసం ఎంతో ఇష్టపడి డ్రెస్ని కొంటే అది వేసుకోకుండా బావగారు అవని యొక్క కొన్న డ్రెస్ వేసుకున్నారేంటి? అయినా బావగారు ఇట్లా ప్రవర్తిస్తారని అస్సలు అనుకోలేదని చెప్పి ఇంకా పల్లవి పార్వతి మనసుని మరింత విరిచేస్తుంది. ఇక ఇంతలో అక్షయ్ అయితే, అమ్మా ఏంటమ్మా అలా చూస్తున్నావు, ఈ డ్రెస్ బాగాలేదా అని అడగడంతో పక్క నుంచి రాజేంద్ర, ఈ డ్రెస్ ఎందుకు బాలేదు, చాలా బాగుంది, ఈ డ్రెస్లో తన కొడుకు చాలా అందంగా కనిపించేసరికి మీ అమ్మకి నోటి నుంచి మాటలు రావట్లేదు, అంతేనా పార్వతి అని అంటుంటే, అవును నా కొడుకు ఏ డ్రెస్లో అయినా సరే అందంగా ఉంటాడు అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్ని చూస్తుంటుంది. ఇంతలో అవని అందరి కోసం స్వీట్ని చేసుకొచ్చి ఇక అందరికీ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా అందరూ ఈ స్వీట్ తినాలి అన్నట్టుగా ఇక అందరికీ స్వీట్ని ఇస్తుంది. ఆ స్వీట్ తీసుకుంటూ అందరూ ఆ స్వీట్ తీసుకుంటూ ఉంటే పార్వతి మాత్రం స్వీట్ తీసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే కమల్, అమ్మా ఏంటమ్మా వదిన చేసిన స్వీట్ తీసుకోకుండానే వెళ్ళిపోతున్నావు అని అంటుంటే, నాకు షుగర్ ఉందని మీకందరికీ తెలుసు కదా, స్వీట్ తింటే మళ్ళీ షుగర్ ఎక్కువ అవుతుంది, ఇప్పటికే బీపీని తగ్గించుకోలేకపోతున్నాను, మళ్ళీ షుగర్ కూడా పెరిగితే తట్టుకోలేను అని చెప్పి ఇక పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, వదిన నువ్వేం ఫీల్ అవ్వకు, అమ్మది కూడా నేనే తినేస్తాను అని చెప్పి కమల్ అయితే ఇంకా పార్వతి కోసం తీసుకొచ్చిన స్వీట్ని తీసుకుంటాడు. ఇంకా పార్వతి అయితే చాలా బాధగా గదిలోకి వెళ్ళి, అక్షయ్ ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నాడు, అవని అవని మాయ మాటలకి అక్షయ్ నా నుంచి దూరం అవుతున్నాడా, నిజంగానే అక్షయ్ అక్షయ్ని నా నుంచి అవని దూరం చేస్తుందా, తను తను పల్లవితో మాట్లాడినట్టు ఈ ఆస్తిని అలాగే ఈ బిజినెస్లని తన సొంతం చేసుకుంటుందా, నాకు నాకు ఇదంతా గందరగోళంగా ఉంది అని చెప్పి పార్వతి అయితే గదిలో కూర్చుని తనలో తను కుమిలిపోతుంది. ఇంతలో అనుకోకుండా పార్వతికి ఫోన్ అయితే వస్తుంది. ఇక పార్వతి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంటే అవతల వ్యక్తి, హలో మీరు పార్వతి గారేనా అని అడగడంతో, అవును పార్వతిని, ఇంతకీ మీరెవరు అని అడగడంతో, నమస్తే మేడం, నేను మీ శ్రేయోభిలాషిని, మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి ఫోన్ చేశాను అని అడగడంతో దానికి పార్వతి కూడా, ఏంటి ముఖ్యమైన విషయమా, ఏంటది అని ఇంకా ఆ వ్యక్తిని అడుగుతుంటే అతడు నవ్వుతూ, నేను అక్షయ్కి మేనమామని, అక్షయ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి ఫోన్ చేశాను. నీ కొడుకు కాని కొడుక్కి ఈ మేనమామ చెప్తున్న పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలుపుతారని మీతో మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అసలు, ఎవరు నువ్వు? అక్షయ్ నా కొడుకు కాదని చెప్పడానికి నువ్వెవరు అని అంటుంటే, అయ్యో చెల్లెమ్మ, ఎందుకు కంగారు పడతావు? నేను స్వయాన అక్షయ్ తెల్ తల్లి అనురాధకి అన్నయ్యని, తను నా ముద్దుల చెల్లెలు. బావగారు రాజేంద్ర ప్రసాద్ గారిని పెళ్లి చేసుకొని నా నాకొక మేల మేనల్లుని ఇచ్చింది. తనకి అంత తొందర ఏమొచ్చిందో వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ పసిపిల్లవాణ్ణి చూసుకోలేక బావగారు మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారు. ఒక విధంగా మీరు కూడా నాకు సిస్టరే అనుకో. కానీ ఇప్పుడు మీరు అనుభవించే ఆస్తులు అంతస్తులు అవన్నీ కూడా నా చెల్లెలు దానం చేసిన దానమే కదా అని చెప్పి ఇక అతనైతే పార్వతిని బెదిరిస్తుంటాడు. ఒక్కసారిగా పార్వతి భయపడుతూ, చూడండి మీరు ఎవరనుకుని ఎవరికి కాల్ చేశారో, రాంగ్ నెంబర్ అని పార్వతి ఫోన్ పెట్టేబోతుంటే, చెల్లెమ్మ ఆగు, ఎందుకు కంగారు పడతావు? నేనెప్పుడు రాంగ్ అడ్రస్కి కాల్ చేయను. నేను ఎంత మందులో ఉన్నా కరెక్ట్గానే కాల్ చేస్తాను. నువ్వు రాజేంద్ర ప్రసాద్కి రెండో భార్యవని నాకు తెలుసు. అలాగే అక్షయ్ నీ కన్న కొడుకు కాపోయినా నీ కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటున్నావని నాకు తెలుసు. చూడు, ఈ విషయం కనుక అక్షయ్కి తెలిస్తే ఆ మరుక్షణం అక్షయ్ నీ నుంచి దూరం అయిపోతాడు. అలాగే అందరూ కలిసి ఉండాలని నీ ఆశ అడియాసగా మారిపోతుంది. నీ కుటుంబం ముక్కలైపోతుంది. ఇదంతా జరగాలంటే ఒక్క మాట ఒక్క మాట వచ్చి అందరిలో అక్షయ్తో ఈ విషయం చెప్పానంటే ఇక జరిగేది నువ్వు ఊహించుకో అని చెప్పి ఇంకా అక్షయ్ మేనమామ పార్వతిని బెదిరిస్తాడు. ఒక్కసారిగా పార్వతి భయపడుతూ, వద్దు వద్దు, ఈ విషయాన్ని అక్షయ్కి చెప్పద్దు. అక్షయ్ అక్షయ్ నిజం తెలిసిన తర్వాత నా నుంచి దూరమైతే నేను నేను తట్టుకోలేను అని చెప్పి పార్వతి అయితే ఇక అక్షయ్ మేనమామని బ్రతమలాడుతూ ఉంటుంది. తను, సరే సరే నువ్వు బాధపడమాకు చెల్లెమ్మ, నువ్వు బాధపడితే నేను తట్టుకోలేకపోతున్నాను. ఎంతైనా నా చెల్లెలు, భర్తవి భర్తకి నువ్వు కూడా భార్యవే అవుతావు. అంటే నువ్వు కూడా ఒక విధంగా నాకు దేవుడిచ్చిన చెల్లెమ్మవి. నిన్ను బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పకూడదంటే దానికి నువ్వు నాకు కావలసినంత డబ్బుని ఇస్తూ ఉండాలి మరి అని అంటుంటే, ఏంటి డబ్బా అని చెప్పి పార్వతి భయపడుతుంటే, అవును చెల్లెమ్మ డబ్బే అడుగుతున్నాను. ఈ నిజాన్ని ఎవరికైనా చెప్పాలని చూస్తే మాత్రం నేను వెంటనే ఈ విషయం అందరికీ చెప్పేస్తానని చెప్పి పార్వతిని ఇంకా డబ్బు కోసం బెదిరిస్తుంటాడు అక్షయ్ మేనమామ. పార్వతి కూడా ఈ నిజాన్ని ఎవరికీ తెలియకూడదన్న భయంతో ఇస్తాను, నీకు కావలసినంత ఇస్తాను, కానీ కానీ నువ్వు మాత్రం ఈ నిజాన్ని అక్షయ్కి ఎప్పటికీ చెప్పకూడదు అని చెప్పి ఇక పార్వతి అయితే భయపడుతూ అక్షయ్ మేనమామని అడుగుతూ ఉంటుంది. అయ్యో చెల్లెమ్మ, అంత త్వరగా ఈ నిజాన్ని నేనెందుకు బయ బయట పెడతాను? నువ్వు నాకు డబ్బు ఇచ్చేంతవరకు ఈ నిజాన్ని ఎప్పటికీ బయటికి బయటికి చెప్పను అని చెప్పి ఇక అతనైతే కాల్ కట్ చేస్తాడు. పార్వతి, అయ్యో రామ, ఏంటి ఏంటి నాకు ఈ కష్టాలు? దేవుడా, అక్షయ్ నా కన్న కొడుకు కాదని ఆయన అన్నప్పటి నుంచి నా గుండె ముక్కలైపోతుంది. ఆ దానికి తోడు ఆ అవని అక్షయ్ని నా నుంచి దూరం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పుడేమో వీడెవడో ఫోన్ చేసి అక్షయ్ నా కొడుకు కాదని ఏకంగా అక్షయ్కి నిజం చెప్తానని బెదిరిస్తున్నాడు. ఇదంతా చూస్తుంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక పార్వతి తనలో తను కుమిలిపోతుంటే ఇంతలో అవని పార్వతి మాట్లాడిన ప్రతి మాటని వినేసి అత్తయ్య అని పిలవడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. అవని వైపు చూస్తూ, ఏంటి ఎందుకు వచ్చావు ఇక్కడికి, వెళ్ళు వెళ్ళు అని చెప్పి పార్వతి అయితే ఇక అవనిని వెళ్ళిపోమ్మని మొహం మీద తలుపు వేయబోతుంటే, ఆగండి అత్తయ్య, ఎందుకు ఎందుకు ఆవేశపడుతున్నారు? అసలు అసలు నేను చెప్పేది వినకుండా ఎందుకత్తయ్య ఇంత కంగారు పడుతున్నారు, ఇంత బాధపడుతున్నారు అని చెప్పి ఇక అవని జాగ్రత్తగా తలుపు వేసి పార్వతి దగ్గరకు వచ్చి తన రెండు చేతులు పట్టుకుంటుంది. పార్వతి అయితే చేతుల్ని ఇదిలించుకొని, నాకు తెలుసు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకంతా తెలుసు. నీ కపటి ప్రేమతో నీ మాయ మాటలతో అక్షయ్ని నా నుంచి దూరం చేయాలి అనుకుంటున్నావు. అలాగే ఈ ఆస్తి మొత్తం అత్తయ్య చెప్పినట్టు నీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నావు. నీ కపట బుద్ధి, నీ కపట ప్రేమ నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి పార్వతి అయితే ఇక అవనిని నిందిస్తుంటే, అయ్యో అత్తయ్య మీరు పొరపాటు పడుతున్నారు. నేనెప్పుడూ కూడా ఈ ఆస్తి కా ఈ ఆస్తి సొంతం చేసుకోవాలని అలాగే ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలని ఏ రోజు అనుకోలేదు. నాకు ఈ ఆస్తులు ముఖ్యం కాదు, మీ నా కుటుంబం ముఖ్యం, అలాగే మీ అందరి ఆనందం ముఖ్యం. మీరు మీరిలా బాధపడుతుంటే నేను తట్టుకోలేనత్తయ్య. ఈరోజు ఉదయం నుంచి ఆయనకి సంబంధించిన ఏ పని కూడా మీరు చెయ్యలేదని ఆయన మనసులో ఎంతగానో బాధపడుతున్నారు. ఆరాధ్య ఆయనకి సంబంధించిన ప్రతి పని నువ్వే చేయాలని ఆయన దగ్గర నా దగ్గర ప్రామిస్ చేయించుకుంది. అందుకే తప్పని పరిస్థితుల్లో ఇవన్నీ ఆయనకి నేను చేయవలసి వచ్చింది. కానీ ఆయన ఎక్కడ మీ నుంచి దూరం అయిపోతున్నారేమో అని మీరు ఎంతగానో కుమిలిపోతున్నారు. నా మాట వినండి అత్తయ్య. ఇదంతా ఆయన మనసు బాధపడకూడదని చేశానే తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలని ఏ రోజు కాదు అని చెప్పి ఇంకా అవని అయితే పార్వతిని క్షమాపణలు అడుగుతుంది. నన్ను నన్ను క్షమించండి అత్తయ్య, నేను చెప్పేది వినండి అత్తయ్య అని చెప్పి ఇక పార్వతిని తను క్షమాపణలు అడుగుతుంటే పార్వతి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి అవని అవని దగ్గర నుంచి ఇక వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా దొంగచాటుగా చూసిన పల్లవి చాలా సంతోషిస్తుంది. అమ్మయ్యా, అత్తయ్య అవని అక్కని క్షమించలేదు అంటే అవని అక్కని అత్తయ్య ఇక ఎప్పటికీ నమ్మలేదు. ఇదే ఇదే నాకు మంచి అవకాశం. ఈ రకంగా అయినా సరే అత్తయ్య నుంచి అవనిని వేరు చేశాను. ఇక ఆ అవనిని అలాగే అక్షయ్ బావగారిని ఇద్దరిని కూడా బయటికి పంపించడమే మిగిలుంది. ఇప్పుడు అక్షయ్ బావని కూడా ఏదో ఒకటి చేసి అత్తయ్య దగ్గర నుంచి వేరు చేయాలి అని చెప్పి ఇంకా పల్లవి అనుకుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తుంటుంది. ఇంతలో పార్వతి అక్షయ్ మేనమామ అడిగిన డబ్బులు తీసుకుని ఇంకా బయటికి వెళ్తుంది. తనకి దొంగచాటుగా డబ్బులిచ్చి ఎవ్వరూ చూడలేదనుకుని పార్వతి లోపలికి వచ్చేస్తుంది. ఇక పల్లవి అయితే ఎవరతను, అత్తయ్య ఎందుకు ఎవ్వరికీ తెలియకుండా దొంగచాటుగా డబ్బులిస్తున్నారు అని చెప్పి ఇక అవని వెంటనే తన వెనకమాలే వెళ్తుండగా అనుకోకుండా చక్రధర్ ఎదురొస్తాడు. ఇక చక్రధర్, పల్లవి నువ్వేంటి ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే ఇలా రోడ్డు మీదున్నావు అని అంటుంటే, డాడ్ అతన్ని చూసారా, అతను ఎవ్వరికీ తెలియకుండా మా అత్తయ్య దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు. పైగా ఆ విషయం అత్తయ్య కనీసం మావయ్య గారికి కూడా చెప్పలేదు. నాకెందుకో అతని మీద అనుమానంగా ఉంది. అతన్ని పట్టుకుంటే మనకేదన్నా ఇన్ఫర్మేషన్ తెలియచ్చు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే పల్లవి మాటలకి చక్రధర్ అతని దగ్గరికి వెళ్ళి అతన్ని పట్టుకుంటాడు. ఏయ్, ఎవరు నువ్వు, ఎందుకు ఎందుకు ఆ ఇంటి నుంచి దొంగచాటుగా డబ్బు తీసుకుని వెళ్తున్నావు అని అంటుంటే, ఏయ్ వదులు, ఎవరు నువ్వు, నన్ను పట్టుకుని నిలదీసే అంతటి వాడివా? చూడు, నేను ఆ ఇంటికి బంధువుని, అందుకే ఆ ఇంట్లో వాళ్ళు నాకు డబ్బిచ్చారు. ఈ డబ్బిచ్చింది కూడా ఎవరో కాదు, ఆ దేవుడిచ్చిన చెల్లెమ్మ అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆ ఇంటి బంధువా నువ్వు, పార్వతికి చెల్లెమ్మిచ్చిన అన్నయ్యవా? అసలు ఎవరు నువ్వు, చెప్తావా లేదా అని చెప్పి ఇక చక్రధర్ అయితే అతన్ని నాలుగు పీకడంతో అతను వద్దు వద్దు కొట్టద్దు, చెప్తాను చెప్తాను అని చెప్పి ఇక చక్రధర్కి అతను అన్ని నిజాలు చెప్పేస్తాడు. ఒక్కసారిగా చక్రధర్ అతను చెప్పిన నిజం విని షాక్ అయిపోతాడు. అమ్మ బావా, ఎంత నటించారు, ఎన్ని రోజులు అక్షయ్ మీ సొంత కొడుకన్నట్టుగా తెగ బిల్డప్ ఇచ్చారు అని అంటుంటే, అయ్యో ఏం మాట్లాడుతున్నారు, అక్షయ్ మా బావకి సొంత కొడుకే, కానీ తల్లి మాత్రం నా చెల్లెలు అనురాధ. తను బిడ్డకి జన్మనివ్వగానే చనిపోయింది. ఇక బిడ్డ ఆలనా పాలన చూసుకోవడానికి ఎవ్వరూ లేరని పార్వతిని పెళ్లి చేసుకున్నాడు రాజేంద్ర బావ అని చెప్పి ఇక అతను తాగిన మైకంలో అన్ని నిజాలు చక్రధర్కి చెప్పేస్తాడు. ఆ మాట విన్న చక్రధర్ వెంటనే అవనికి కాల్ చేయడంతో అవని పక్కకు వచ్చి చక్రధర్తో మాట్లాడుతుంది. ఇక చక్రధర్ చెప్పిన మాటలకి అవనికి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి, అక్షయ్ బావా అత్తయ్య కన్న కొడుకు కాదా? ఎన్ని రోజులు ఈ నిజాన్ని అందరి ముందు దాచిపెట్టారా? చెప్తా, ఇప్పుడే చెప్తా అని చెప్పి ఇక పల్లవి అయితే పెద్దవిడి దగ్గరికెళ్ళి తనని పక్కకి తీసుకెళ్ళి, అమ్మమ్మ నిన్ను ఒక నిజం అడగాలి, నువ్వు నిజమే చెప్తావు కదా అని అంటుంటే, ఏంటే మళ్ళీ నాతో ఏం చేయించాలనుకుంటున్నావు అని అంటుంటే, చేయించడం కాదు, నాకు నిజం కావాలి, బావగారు పార్వతి అత్తయ్య కొడుకు కాదా అని అంటుంటే, కాదు, అది నీకు తెలియనట్టు నీకెలా తెలిసే అని అడగడంతో ఇంకా పల్లవి అయితే ఈ నిజాన్ని ఎన్ని రోజులు నా దగ్గర దాచిపెట్టావా అని అంటుంటే, దాచిపెట్టడానికి ఏముందే, అక్షయ్ రాజేంద్ర ప్రసాద్ మొదటి భార్య కొడుకు, అంటే పార్వతికి సవతి కొడుకు. మరి పార్వతి ఏ రోజు కూడా అక్షయ్ని ఆ రకంగా చూడలేదు. తన కొడుకుతో సమానంగానే తన సొంత కొడుకులాగా చూసుకుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ అవని ఎక్కడ కొడుకుని దూరం చేస్తుందేమో అని అనుక్షణం భయంతో చస్తుంది అని చెప్పి ఇంకా పెద్దావిడ పల్లవికి చెప్పడంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ నిజాన్ని అందరి ముందు బయట పెట్టడం కోసం ఇంకా చక్రధర్కి కాల్ చేసి ఏదో చెప్తుంది. ఇంకా చక్రధర్ అయితే అతన్ని తీసుకుని ఇంటి దగ్గరికి రావడంతో అతన్ని చూసిన పార్వతి షాక్ అయిపోతుంది. ఇదేంటి, వీడికి కావలసినంత డబ్బు ఇచ్చాను కదా, కానీ మళ్ళీ ఇంటికి ఎందుకు వస్తున్నాడు అని చెప్పి పార్వతి భయపడుతుంటుంది. అలాగే రాజేంద్ర కూడా వీడేంటి ఇక్కడికి వస్తున్నాడు, వీడు కనుక ఇక్కడికి వస్తే అందరికీ నిజం తెలిసిపోతుంది. ముఖ్యంగా అక్షయ్కి పార్వతి తన కన్న తల్లి కాదని తెలిస్తే అక్షయ్ తట్టుకోలేడని చెప్పి ఇంకా రాజేంద్ర భయపడుతూ ముందుకు వెళ్తుంటే, నాన్న ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని అంటూ ఉంటే, నేను చెప్తాను బావా ఎక్కడికి వెళ్తున్నాడో నేను చెప్తాను అని చెప్పి చక్రధర్ ముందుకు రావడంతో చక్రధర్ అని ఇక రాజేంద్ర చక్రధర్ని పిలవడంతో, ఏమైంది బావా? నిజం చెప్తాను అన్నాను, ఆ మాత్రానికి నీకు అంత కోపం ఎందుకు వస్తుంది? అయినా ఎన్ని రోజుల నుంచి నువ్వు దాచిపెట్టిన నిజం ఈరోజు బయటపడింది. అక్షయ్ నీ మొదటి భార్య కొడుకని, పార్వతికి అక్షయ్కి ఎట్లాంటి సంబంధం లేదని ఎన్ని రోజుల నుంచి ఈ నిజాన్ని దాచిపెట్టి అక్షయ్ని నువ్వు ఎంతలా మోసం చేస్తున్నావో నీకు తెలీదా బావా అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ని ఇక చక్రధర్ నిలదీయడంతో ఒక్కసారిగా పల్లవి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు డాడ్? అక్షయ్ బావగారు అత్తయ్య కొడుకు కాదా? అత్తయ్య సవతి కొడుకా? అది ఇది వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. అత్తయ్య డాడ్ చెప్పింది నిజమా అని అడగడంతో పార్వతి తనలో తను కొమిలిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ముందుకు వచ్చి, నాన్న నేను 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 ఈ అమ్మకి పుట్టిన బిడ్డని కాదా? నాకు నాకు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, మీరైనా నిజం చెప్పండి అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే నిలదీస్తూ ఉంటే ఆ మాటలకి ఏం చెప్పాలో అర్థం కాక రాజేంద్ర అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక చక్రధర్ అయితే రాజేంద్రని తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తన పరువు తీయాలి అని చూస్తుంటాడు. కానీ పల్లవి ఊరుకోకుండా చక్రధర్కి, బాబాయ్ మీరు మాట్లాడుతుంది తప్పు, మావయ్య గారు పెళ్లి చేసుకున్న మొదటి భార్య కొడుకు ఆయన, కానీ మీరు ఆయన్ని తప్పు పట్టి ఇలా అందరి ముందు నిందించడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పి ఇక అవని అయితే చక్రధర్కి చడామడా సమాధానం చెప్తుంది. కానీ చక్రధర్ పల్లవి కలిసి చాలా పెద్ద ప్లానే చేస్తారు. అక్షయ్ మనసుని పూర్తిగా విరిచేస్తారు. అక్షయ్ కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిపోయేటట్టు తన పుట్టినరోజు నాడే కుటుంబానికి దూరం అయ్యేలా మాట్లాడతారు. రానున్న ఎపిసోడ్స్లో అక్షయ్ ఈ బాధని తట్టుకోలేక నిజంగానే పల్లవిని ఇక ఆరాధ్యని తీసుకుని గడప దాటి వెళ్ళిపోతాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.